ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో చిన్న రెమెడీతో అయితే మీ ముందుకి వచ్చానండి. అది ఏమిటి, ఎలా చేయాలి, ఏ సమయంలో చే చేస్తే మనకి ఎలాంటి ఫలితాలు అనేవి వస్తాయి అనేది మీకు నేను వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఏ రోజున చేయాలి అనేది కూడా చెప్తాను. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మనకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. ఇలాంటి వీడియోలు పెట్టడానికి ఇంకొంత ఆసక్తిగా ఉంటుంది. అయితే మనకి రేపు అక్టోబర్ రెండో తారీఖున అమావాస్య గ్రహణం రెండు కలిసి వచ్చి చాలా విశేషవంతమైన రోజు అనేది ఏర్పడబోతుందండి. మన అమావాస్య అనేది ఎన్నో పరిహారాలకి ఒక మూలమైనటువంటి రోజుగా మనం ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకొని ఉన్నాము. ఈ అమావాస్య రోజున చేసేటువంటి పూజలు పరిహారాలు అనేవి వందకి వంద శాతం మనకి ఫలితాన్ని అనేవి ఇస్తాయన్నమాట. అలాంటి రోజున మన ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రు పీడ అనేవి తొలగిపోవటం కోసం మనం ఏం చేయాలి, ఎలాంటి పరిహారం చేయటం వలన మనకి ఎలాంటి దిష్టి దోషం అనేది తొలగిపోతుంది అనేది వీడియోలో చెప్తాను. మనం డైరెక్ట్గా వెళ్ళి శత్రువుల్ని ఎదుర్కోలేకపోయినా, వారి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాకపోయినా ఏం పర్వాలేదండి. ఒక్క చిన్న పరిహారంతో మీ యొక్క దిష్టి దోషం అనేది తొలగిపోతుంది. శత్రువుల కళ్ళనేవి పేలిపోయేలాగా చక్కని పరిష్కారాన్ని మీకు చెప్తాను. ఆ దేవుడు చల్లని చూపు మీ అందరిపై ఉండేలాగా దేవుణ్ణి అందరం కోరుకుందామండి. అయితే ఈ అమావాస్య రోజున మనం చేయవలసిందల్లా మన ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషం తొలగిపోవటానికి ఒక చక్కని గుమ్మడికాయనైతే కట్టవలసి ఉంటుందండి. అది గుమ్మడికాయలు రెండు రకాలుగా ఉంటాయి. తెలియని వాళ్ళ కోసం నేను స్క్రీన్ పైన బూడిద గుమ్మడికాయని పర్టికులర్గా ఇచ్చానండి. తెలిసిన వాళ్ళు తప్పుగా అనుకోవద్దు, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఇలా ఇవ్వటం జరిగిందనమాట. అది గుమ్మడికాయ ఎలా ఉంటుంది అనేది స్క్రీన్ మీద ఇచ్చాను, చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయత్నం అయితే చేయండి. మీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది పొందుతారనమాట.
అయితే మీరు మార్కెట్ నుంచి బయట నుంచి గుమ్మడికాయని కొని తెచ్చేటప్పుడు కూడా కొన్ని విధి విధానాలు అనేవి ఉంటాయండి. అవి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానన్నమాట. గుమ్మడికాయని కొని తీసుకుని వచ్చేటప్పుడు మనం కాడని పట్టుకుని అస్సలు తీసుకురాకూడదండి. ఎందుకంటే దానిలో ఉండేటువంటి అతి అతీంత శక్తులు అనేవి పోతాయన్నమాట. చక్కగా కొనుక్కున్న తర్వాత ఒక సంచిలో పెట్టుకొని ఇంటికి తెచ్చుకోవలసి ఉంటుంది. కొన్న తర్వాత మీరు ఇది నాది అని మీరు డబ్బులు ఇచ్చి కొన్న తర్వాత ఎక్కడా కూడాను కింద పెట్టుకోకుండా ఇంటికి తీసుకొచ్చుకోండి. అలా తెచ్చిన తరువాత ఆ రోజు మొత్తం అలాగే, అంటే మీరు నైట్ కొనుక్కోవచ్చు, మార్నింగ్ ఎప్పుడైనా కొని తెచ్చుకోవచ్చండి. కొని తీసుకుని వచ్చిన రోజున కాకుండా తరువాత రోజు మరుసటి రోజున ఉదయం పూట తల స్నానం చేయాలి అనుకున్న వాళ్ళు, లేదంటే నార్మల్గా స్నానం చేసైనా దేవునికి దండం పెట్టుకుని మనం తెచ్చిన ఈ గుమ్మడికాయని పూజా మందిరంలో పెట్టుకొని ఈ గుమ్మడికాయ కూడా ధూపదీపాలు అనేది వేయటం చాలా మంచిదండి. దిష్టి కడుతున్నాము అలాంటివి ఎందుకు చేయాలి అని అనుకోకండి. గుమ్మడికాయకు ఉన్నటువంటి విశిష్టత అనేది అలాంటిదనమాట. అయితే ఈ గుమ్మడికాయకు ఉన్నటువంటి పైన ఈ తెల్లగా ఉంటుంది కదండి, దీనిని మాత్రం అస్సలు పోనివ్వకూడదనమాట. చాలామంది తెలియక ఇంటికి తెచ్చిన తర్వాత ఎక్కడెక్కడో పట్టుకొని ఉంటారని చెప్పేసి కడుగుతూ ఉంటారు. మనం ఇంటికి తెచ్చిన దిష్టి గుమ్మడికాయ, దిష్టి కట్టడానికి తెచ్చిన గుమ్మడికాయని పొరపాటును కూడా కడగకూడదు. అలా కడగటం వలన దానికి ఉన్నటువంటి శక్తులు అనేవి పోతాయన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా దిష్టి గుమ్మడికాయని కడగవద్దండి. మీరు ఎలా అయితే కొని తెచ్చుకున్నారో తెచ్చి తీసుకువచ్చిన దాన్ని పూజా మందిరంలో ఉంచి, ఉంచిన తర్వాత ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించి మన ఇంటికి కట్టుకోవలసి ఉంటుంది. అది కూడా చాలామంది తెలియక ఏం చేస్తారంటే కాయ నిండా పసుపు రాసేసి మొత్తంగా బొట్లు పెడతారండి. ఎప్పుడు కూడా అలా చేయవద్దు. మీకు వీడియోలో అమ్మవారికి బొట్లు కనిపిస్తున్నాయి కదండి, మూడు ఇట్లా అలా పెట్టాలన్నమాట. అలా పెట్టడం అనేది శ్రేయస్కరం, మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే మనకి గుమ్మడికాయ పైన నుసి ఉంటుంది కదండి బూడిదలాగా, అది సాక్షాత్తు శివుని యొక్క ఆ రూపంలోని శివునికి ప్రీతికరమైనటువంటి ఆ బూడిద అనేది అలా ఉంచి కట్టడం అనేది మన ఇంటికి శ్రేయస్కరం. కాబట్టి ఆ బూడిదంతా పోయేటట్లు కడగటం, పసుపులు పూసేయటం లాంటివి అస్సలు చేయకూడదండి. ఇవన్నీ మీకు శాస్త్రాల్లో రాసి ఉన్నవి నేను చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసం, అంతేగాని సొంతంగా క్రియేట్ చేసుకున్నవైతే కొన్ని కావండి.
అలా మూడు బొట్లుగా పెట్టుకున్న తర్వాత దాన్ని మీరు ఇంటికి కట్టాలి. ఇంటికి కట్టే ముందు ఏం చేస్తారంటే ఏదైనా ఒక నల్లని దారం, దారం అంటే మనకి బయట పచారీ షాపుల్లో దొరుకుతుందండి. బూడిద గుమ్మడికాయ కట్టడానికి ఇవ్వమని అడిగితే మామూలు తాడు కాకుండా నల్లనిది తెచ్చుకోండి. ఎప్పుడైనా మనం మన పిల్లలకైనా సహజంగా దేనికోసమైనా దిష్టి దోషానికి అంటే నల్లదే కడతాం, గుర్తుంచుకోండి. అలా నల్లని తాడని అడిగితే ఇస్తారు. లేదు విలేజెస్లో అయితే ఇంకా వెంట్రుకలతో తయారు చేసినటువంటి తాడు లాంటిది కూడా ఇస్తారండి. అది విలేజెస్లో ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. కాబట్టి నల్లని తాడుని కొనుగోలు చేయటానికి ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలా నల్లని దానిలో కడితేనే మీకు ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుంది. ఆ పూజా మందిరంలో పూజ అనంతరం నల్లని తాడులో గుమ్మడికాయని వేసిన తరువాత మీరు ఇంటి బయటకి వచ్చి స్వామివారికి దండం పెట్టుకున్న తరువాత మీ ఇంటికి దిష్టిలాగా తీయాలన్నమాట. మూడు సార్లు అటు, మూడు సార్లు ఇటు తిప్పిన తరువాత మీరు వాకిలికి కట్టవలసి ఉంటుంది. అయితే మరొక చిన్న విషయం ఏమిటంటే ఈ గుమ్మడికాయని ఉదయం పూట ఎనిమిది గంటల లోపు కట్టండి. అప్పుడే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. బొట్లు ఎలా పెట్టాలి అనేది మీకు స్క్రీన్ మీద నేను గుమ్మడికాయకి త్రీ లైన్స్ లాగా కనిపిస్తున్నాయి చూసారు కదండి. పసుపు గంధం కలిపి అలా లైన్స్ మూడు రాసుకున్న తర్వాత కుంకుమతో బొట్టు పెట్టాలి. అంతేకాని కాయ నిండా పెట్టేసి మాత్రం కనపడకుండా అలా చేయకండి. దానికి ఉన్నటువంటి ఆ విభూది అంటే బూడిద లాంటిది పోతే అస్సలు పని చేయదు. మనం కట్టినా కూడా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపు అనేది రాసి బొట్లు పెట్టవలసి ఉంటుందన్నమాట. మీరు ఉదయం ఎనిమిది గంటల లోపు కడితే కనుక మీకు చక్కని ఫలితం అనేది ఉంటుందండి. అలా తరువాత కనుక మధ్యాహ్నం కట్టారు అంటే మధ్యమమైన ఫలితాలు అనేవి ఉంటాయి. రాత్రి వేళ కట్టారు అంటే అస్సలు ఫలితం అనేది ఉండదండి. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, బూడిద గుమ్మడికాయ అనేది ఉదయం ఎనిమిది గంటల లోపే కట్టవలసి ఉంటుంది. ఒక్క గృహప్రవేశానికి మినహాయింపు తప్ప. గృహప్రవేశం చేసినప్పుడు పంతులు గారు ఆచార ఆచార్యుల వారు చెప్పిన విధముగా ఆ సమయములో కడుతూ ఉంటాము మన పేరును బట్టి. విడిగా ఎవరైనా ఇంటికి కట్టుకోవాలి దిష్టి దోషానికి, నరదోషానికి, శత్రుపీడలు తొలగిపోవటానికి అనుకుని తెచ్చుకున్న వాళ్ళైతే కనుక ఉదయం పూట ఎనిమిది గంటల లోపే కట్టండి. ఇది మస్ట్ అండ్ should అండి, మర్చిపోవద్దు. కట్టినా మాకు ఫలితం రాలేదు అనేటువంటి మాట కూడా మీరు కామెంట్ పెట్టొద్దు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే మనం ఇంటికి తెచ్చుకునే విధానం ఒకటైతే తరువాత పూజ చేసుకోవటం, ఆ నల్లని తాడులో కట్టడం అయితే పర్టికులర్గా ఒక సమయంలో మాత్రమే కట్టవలసి ఉంది అనేటువంటిది కూడా మీరు ప్రత్యేకంగా తెలుసుకోవాలన్నమాట.
ఇలా బూడిద గుమ్మడికాయని ఇంటికి తెచ్చి ఎప్పుడు కడతారంటే అమావాస్య రోజు నాడు కట్టండి. మీకు వందకి వెయ్యి రెట్లు ఫలితం కావాలి అంటే అమావాస్య రోజుల్లోనే కట్టవలసి ఉంటుంది. లేదు మేము మిస్ అయ్యాము, వీడియో చూడలేదు, లేదా మాకు ఆ రోజు తెలియలేదు అనుకున్న వాళ్ళు బుధవారమైనా అవ్వచ్చు, ఆదివారమైనా అవ్వచ్చండి. ఈ రెండు రోజుల్లో కూడా ఉదయం పూట ఎనిమిది గంటలకి పూజ చేసుకున్న తర్వాత కట్టండి. ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. మీ ఇంటి వంక చూసే వాళ్ళ కళ్ళకి చెప్పలేనటువంటి చెడు వాళ్ళకి వాళ్ళకే వెళ్ళిపోతుంది. మీ ఇంటిపై ఉన్నటువంటి దోషము కూడా వాళ్ళకే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఏ విధంగా అయితే ఏడుస్తూ ఉన్నారో అదంతా వాళ్ళకే తిప్పి తగులుతుంది. కానీ ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారాలు చేసుకుంటూ పూజ చేసుకుంటూ మీరు కట్టినట్లయితే కనుక ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. నల్లని తాడులోనే కట్టాలి, మర్చిపోవద్దండి. బొట్లు మాత్రం కాయ మీద ఉన్న బూడిదంతా పోయేటట్లు అస్సలు పూయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. విన్నారు కదండి, మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష శత్రుపీడ అన్నీ తొలగిపోవటానికి, నరదిష్టి పోవటం కోసమైతే ఈ ఒక్క పరిహారాన్ని రేపు అమావాస్య రోజున మీరందరూ కూడా కట్టి చూడండి. తొలగిపోతే అప్పుడు అడగండి. ఇది ఏళ్ల తరబడి మన తాతల కాలం నుంచి వస్తున్నటువంటి ఈ ఈ రెమెడీ అనేది అందరికీ తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా వీడియో అయితే చేసి చెప్పటం జరిగింది. I hope నేను మీ అందరికీ వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. స్వస్తి.